నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ఇల్లందకుంట మండలం వంతడుపుల గ్రామంలో ఈ నెల 25న ఇసుక వేలం. కేంద్రంలోని యూనిఫామ్ స్టిచ్చింగ్ సెంటర్ను పరిశీలించిన టి ఆర్ డి ఓ. జమ్మికుంట వందన అనాథ శరణాలయంలో పరకాల తిరుపతి వర్ధంతి సందర్భంగా అన్నదానం. వీణవంక మండల కేంద్రంలో నేడు ఘనంగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం. వీణవంక మండలం చల్లూరు గ్రామంలో చిరుతల రామాయణం. సూర్యాపేట జిల్లాలో తల్లి అంత్యక్రియలు కొడుకు కూతుర్లు తగాదా. కారు మబ్బులతో గ్రామాలను కుమ్మేసిన మేఘాలు. వాతావరణం చల్లబడడంతో ప్రజల ఆనందం. పరకాల తిరుపతి వర్ధంతి సందర్భంగా జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని స్పందన అనాథ శరణాలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఇల్లందకుంట మండలం సిరిసేడు గ్రామానికి చెందిన కీర్తిశేషులు పరకాల తిరుపతి గౌడ్ 4వ వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులు జమ్మికుంట మండలం కేంద్రంలోని స్పందన అనాథ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జమ్మికుంట మండల జడ్పీటీసీ డాక్టర్ శ్రీరామ్ శ్యామ్, సిరిసేడు సర్పంచ్ రఫీక్ ఖాన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వీరి చేతుల మీదుగా అనాథ పిల్లలకి అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. తిరుపతి భార్య పరకాల రేణుక, కుమారుడు సాయి కుమార్, సిరిసైడ్ మాజీ ఎంపీటీసీ బేనవేన సదయ్య, సిరిసేడు గ్రామ గౌడ సంఘం అధ్యక్షులు దేశిని మహేష్, జిల్లెల దేవేందర్ రెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు జమ్మికుంట పట్టణంలోని స్పందన అనాథ ఆశ్రమంలో సిరిసేడి గ్రామానికి చెందిన పరకాల తిరుపతి గత 4 సంవత్సరాల క్రితం గుండెపోటుతో మరణించడం జరిగింది. మరణించినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులు స్పందన అనాథ ఆశ్రమంలో అనాథ పిల్లలకైనా ఒక్కరోజు భోజనం ఇవ్వడం చాలా సంతోషకర విషయం. ఈ కార్యక్రమానికి సిరిసే యొక్క ఆదరణ అభిమానం చూస్తే చాలా గొప్పగా ఉంది. కాబట్టి తిరుపతి గారి ఆత్మ ఎక్కడ ఉన్నా కానీ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మరి డబ్బున్న వాళ్ళు బాగా మంది ఉన్నారు ఈ సమాజంలో. అయినప్పటికీ కూడా మరి వాళ్ళ ఉన్నంతలో ఈరోజు మరి స్పందన అనాథ ఆశ్రమానికి ఒక్కరోజు భోజనం కల్పించినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మరి స్పందన హాస్టల్లో దగ్గర దగ్గర 20 నుంచి 35 మంది పిల్లలకు కల్పించడం చాలా గొప్ప విషయం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా తిరుపతి గారి యొక్క ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జమ్మికుంట పట్టణ పరిధిలో మూడో శనివారం సందర్భంగా ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు కరెంటు నిలిపివేయడం జరుగుతుందని ఏఈ సత్యనారాయణ తెలిపారు. మూడవ శనివారం ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు జమ్మికుంట మాచనపల్లి సబ్ స్టేషన్ పరిధిలో గల మారుతీనగర్, మోత్కులగూడెం, దుర్గా కాలనీ, అంబేద్కర్ కాలనీ, పాత market area, Machanapalli, Motkulagudem industries, Krishna colony, teachers colony, కొత్త మార్కెట్ ఏరియా, కొండూరి కాంప్లెక్స్, శివాలయం, శాలవాడ, సివిల్ హాస్పిటల్, ఆవాది జమ్మికుంట ఇండస్ట్రీస్ పరిధిలో కరెంటు నిలిపివేయడం జరుగుతుందని, సబ్స్టేషన్లో మరమ్మతులు ఉన్న కారణంగా కరెంటు నిలుపుదల చేస్తున్నామని వినియోగదారులు సహకరించాలని జమ్మికుంట పట్టణ ఏఈ సత్యనారాయణ తెలిపారు. వీణవంక మండల కేంద్రంలోని అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శనివారం కళ్యాణం నిర్వహించనున్నారు. వీణవంక మండలంలోని అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా దేవాలయంలో శనివారం తిరుకళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ పూజారులు తెలిపారు. కళ్యాణ ఘట్టాన్ని తిలకించేందుకు మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. అదేవిధంగా సహస్ర చండీ హోమం, కలశాభిషేకం, రథోత్సవం కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
మండల కేంద్రంలో వెలిసిన అతి పురాతనమైన దశావతార సహిత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో 2024 వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం చేసుకున్నాము. బ్రహ్మోత్సవ భాగంగా రేపు శనివారం రోజున స్వామివారికి ప్రీతికరమైన రోజు. అలాంటి రోజున ఏకాదశి శనివారం రోజున సాయంకాలం 7 గంటలకు స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం జరుపుకుంటున్నాము. కావున భగవద్భక్తులు, గ్రామ ప్రజలు, మండల ప్రజలందరూ కూడా విచ్చేసి అంగరంగ వైభవంగా జరుగుతున్న స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిగించి స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందగలరు. 24వ తేదీ స్వామివారి దివ్య రథోత్సవము మొక్కుబడులు ఉంటున్నవి. అందరూ కూడా తమ తమ మొక్కుబడులను కానుకలు సమర్పించుకుని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందగలరు. ఈ ఉత్సవంలో భాగంగా ప్రతినిత్యం జరిగే హోమాది కార్యక్రమంలో, మరియు సహస్ర కుంకుమార్చనాలు మరియు శత కలశాభిషేకము, స్వామివారి 108 కలశములతో మహాకుంభాభిషేకం చూస్తున్నాము మరియు ప్రత్యేక పూజను చూస్తున్నాము. ఈ ఉత్సవ కార్యక్రమం జరిగే ప్రతి పూజలో కూడా భగవద్భక్తులందరూ పాల్గొని స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందుతారు.
ఇల్లందకుంట మండలం రాచపల్లి గ్రామంలో WWF Navakranthi ఉత్పత్తిదారుల సంస్థ ఆధ్వర్యంలో BCI భారత సుస్థిర పత్తి యాజమాన్య పథకం ప్రాజెక్టులో RA పునరుత్పాదక వ్యవసాయంలోని భాగంగా పెనుకుల దేవేందర్ చేనులో నవధాన్యాలు వేయడం జరిగింది. BCI క్షేత్ర సహాయకుడు రావుల రాకేష్ మాట్లాడుతూ నవధాన్యాలు వేసుకోవడం భూమిలో సేంద్రియ కర్బనం పెరుగుతుందని తెలియజేయడం జరిగింది. నవధాన్యాల్లో పప్పు ధాన్యాలు ఉండటం వలన నత్రజనిని భూమిలో స్థిరీకరించబడుతుందని మరియు భూమిలో తేమ శాతం పెరుగుతుందని, మొక్కకు కావలసిన పోషకాలు అందుతాయి తెలియజేయడం జరిగింది. రైతులందరూ గొర్రెల మంద, పశువుల పెంట, చెరువు మట్టి వేసుకోవడం వలన నేలలో సూక్ష్మజీవుల సంఖ్య పెరిగి నేల సారవంతమవుతుందని తెలియజేయడం జరిగింది. భాస్వరం ఎరువులు ఎక్కువగా రైతులు వాడుతున్నారని, భాస్వరం కరిగించడానికి PSB వాడాలని తెలియజేశారు. పంటలలో కొయ్యకాలను కాల్చివేయటం వలన భూమిలో మేలు చేసే సూక్ష్మజీవులు చనిపోతాయని, పంట కోయకాలను కాల్చివేయొద్దని, కలియ దున్నుకోవాలని చెప్పారు.
ఈరోజు ఇల్లంతకుంట మండలం రాచపల్లి అనే గ్రామంలో పెనుకుల దేవేందర్ అనే రైతు చేనులో ఆర్యభాంగ రీజెంట్ అగ్రికల్చర్ భాగంగా నవధాన్యాలు చేనులో వేపించడం జరుగుతుంది. ఈ నవధాన్యాలు వేపియే ముందు ఈ వేసే చేనులో మట్టి పరీక్ష మా బీసీఐ ప్రాజెక్ట్ ద్వారా మట్టి పరీక్ష చేయడం జరిగింది. దానిలో సేంద్రియ కర్బనం 0.4 వచ్చింది. సేంద్రియ కర్బనం 0.4 రావడం వల్ల చాలా తక్కువ ఉంది కాబట్టి సేంద్రియ కర్బనం పెంచుకునే విధంగా దేవేందర్ అన్న రైతుకు నవధాన్యాలు వేపియడం, చెరువు మట్టి, పశువుల పేడ, గొర్రెల మంద పెట్టించుకోవడానికి మేము సిఫార్సు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా దేవేందర్ అనే రైతు ఈ చేనులో గొర్రెల మందలు పెట్టడం జరిగింది. చెరువు మట్టి కూడా కొట్టించుకోవడం జరిగింది. అదేవిధంగా నవధాన్యాలు కూడా మేము మా ఆర్ఏ భాగంగా రీజెంట్ అగ్రికల్చర్ భాగంగా మేము నవధాన్యాలు కూడా వేపియడం జరుగుతుంది. ఈ నవధాన్యాలు వేపించడం వల్ల భూమిలో నత్రజని పర్సెంట్ పెరుగుతుంది, మొక్కకు కావాల్సిన 15 రకాల పోషకాలు పెరుగుతాయని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా దేవేందర్ వేసుకోవడం వల్ల దేవేందర్కు మా ప్రాజెక్టు ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఆయన ఏం చెప్పారంటే మాకు నవధాన్యాలు అలాగే పశువుల పేడ, గొర్రె మందల పేడ పెట్టమని చెప్పుకోవడం జరిగింది. అలాగే మాకు అనుకూలంగా ఉంటాడు రాకేష్ అనే వ్యక్తి. మాకు మీటింగ్లు కానీ ప్రతి ఒక్కరు మాకు అనుకూలంగా ఉండి మాకు చెప్పేస్తాడు.
ఇల్లందకుంట మండలంలోని వంతడుపుల గ్రామంలో నిలువ చేసిన 20 ట్రాక్టర్ల ఇసుకను వేలం వేయడం జరుగుతుందని తహసీల్దార్ రాణి తెలిపారు. ఇల్లందకుంట మండలంలోని వంతడుపుల గ్రామం వద్ద పోలీసులు పట్టుకున్న 20 ట్రాక్టర్ల ఇసుకను గతంలో వేలం వేయగా డి రాకేష్ అనే వ్యక్తి వేలం దక్కించుకునేందుకు కొద్ది డబ్బులు చెల్లించి మిగతా డబ్బులను సకాలంలో చెల్లించకపోవడంతో ఈ నెల 17 నుండి 25వ తేదీ వరకు వేలం పాట కోసం దరఖాస్తు చేసుకునేవారు తహసీల్దార్ కార్యాలయంలో సంప్రదించాలని కోరారు. నిల్వ చేసిన ఇసుక ట్రాక్టర్ వేలంలో ఈ నెల 25న నిర్వహించనున్నట్లు తహసీల్దార్ రాణి పేర్కొన్నారు.
ఆసక్తి గలవారు తహసీల్దార్ ఇల్లందకుంట పేరు మీదుగా డీడీడీ తీయాలని కోరారు. ఇల్లందకుంట మండల కేంద్రంలోని స్కూల్ యూనిఫామ్ స్టిచ్చింగ్ సెంటర్లో డిఆర్డీఓ శ్రీధర్, డిపిఎం ప్రవీణ్లు పర్యవేక్షించారు. ఇల్లందకుంట మండల కేంద్రంలో పాఠశాల విద్యార్థుల స్కూల్ యూనిఫామ్ స్టిచ్చింగ్ సంబంధించిన సెంటర్ను డిఆర్డీఓ అధికారులు పరిశీలించారు. ఈ సందర్భంగా స్టిచ్చింగ్ సెంటర్లో స్టిచ్చింగ్ చేసే విధానం, కొలతలు, బట్టలు వివరాల గురించి అడిగి తెలుసుకున్నారు. పాఠశాల ప్రారంభమయ్యే నాటికి విద్యార్థులకు యూనిఫామ్ అందేలా చర్యలు తీసుకోవాలని కోరారు. పురాతన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా నాటి కాలంలో పేరు ప్రఖ్యాతులుగాంచిన చిరుతల రామాయణం నేటికి గ్రామాలలో కొనసాగుతుంది. రామాయణం అనగానే అది ఒక ఇతిహాసం. రామాయణ ఘట్టంలో రాముడు సీత అరణ్యవాసంలో ఎదుర్కొన్న కష్టాలు రామాయణ ఇతివృత్తాన్ని చాటి చెప్పే విధంగా వీణవంక మండలం చల్లూరు గ్రామంలో చిరుతల రామాయణం కార్యక్రమం ముందు జ్యోతి ప్రజ్వలన చేశారు. ముఖ్య అతిథిగా వ్యవసాయ మార్కెట్ మాజీ చైర్మన్ వాల బాలకిషన్ రావు, వీణవంక ఎంపీపీ ముసిపట్ల రేణుక తిరుపతి రెడ్డి, మాజీ సర్పంచ్ పొదిల జ్యోతి రమేష్, ఎంపీటీసీ ఎలవేని సవితా మల్లయ్య, మాజీ సర్పంచ్ జక్కు నారాయణ, హుజూరాబాద్ డివిజన్ సాంస్కృతిక సంస్థల కళాకారుల సమాఖ్య అధ్యక్షులు తాండ్ర శంకరన్న, మాజీ ఎంపీటీసీ చల్లూరు, వీణవంక మండల సాంస్కృతిక సంస్థల కళాకారుల సమాఖ్య అధ్యక్షులు గడ్డం నారాయణ, రామాయణం పంతులు, వీణవంక మండల సాంస్కృతిక సంస్థల కళాకారుల సమాఖ్య గౌరవ అధ్యక్షులు కొలుపాక రామస్వామి, వీణవంక మండల సాంస్కృతిక సంస్థల కళాకారుల సమాఖ్య ప్రధాన కార్యదర్శి గోనెల సమ్మన్న తదితరులు పాల్గొన్నారు. 2 రోజుల పాటు గ్రామంలో చిరుతల రామాయణం ఏర్పాటు చేయడం జరిగిందని, మొదటి రోజు ఏర్పాటు చేసిన చిరుతల రామాయణాన్ని వందలాది మంది గ్రామ ప్రజలు తిలకించి సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మన బాలకృష్ణారావు గారు పెంచడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు.
వీణవంక మండల కేంద్రంలో జరిగే వారసంతలో ప్రజలు లేకపోవడంతో బోసిపోయింది. ప్రతి వారం వివిధ గ్రామాల నుండి వచ్చే అమ్మకపుదారులు, కొనుగోలుదారులతో వీణవంక మండల కేంద్రంలో నిర్వహించే వారసంత కిటకిటలాడేది. వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా కొద్దిపాటి వర్షం పడుతుండటంతో వారసంతకు వచ్చే ప్రజలు ఎక్కువ సంఖ్యలో రాకపోవడంతో వారసంత కాస్త కళాహీనంగా మారింది. వివిధ గ్రామాల నుండి కూరగాయలు, వస్తువులు కొనుగోలు చేయడానికి వస్తారని భావించి పెద్ద మొత్తంలో కూరగాయలను తీసుకుని వచ్చారు. వ్యాపారం సరిగా జరగకపోవడంతో విక్రయదారులు, ప్రజలు లేకపోవడంతో వృధాగానే కూర్చుని ఉండిపోయారు. భానుడి భగభగతో నిప్పుల కొలిమిలా మండిన సూర్యుని వేడిమి కాస్త వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా ఒక్కసారిగా చల్లబడింది. మండుటెండలో బయటికి వెళ్లడానికి భయపడిన ప్రజలు శుక్రవారం మధ్యాహ్నం నుండి ఒక్కసారిగా వాతావరణం చల్లబడడంతో ఊపిరి పీల్చుకున్నారు. పల్లెల చుట్టూ మబ్బులు మసకబారడంతో మధ్యాహ్నం కాస్త సాయంత్రంగా మారిపోయింది. పల్లెవాసులు ఆహ్లాదకరమైన వాతావరణంలో బయటకు వచ్చి సేద తీరుతున్నారు. మండల కేంద్రంలో అక్కడక్కడ మిగిలిపోయిన వరి ధాన్యంలో నష్టం వాటిల్లకుండా రైతన్నలు వాటిని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాతావరణంలో వచ్చిన మార్పులతో మండల ప్రజలు ఒక్కసారిగా ఉపశమనం పొందారు. మే చివరి వారం, జూన్ మొదటి వారంలో రావాల్సిన ఋతుపవనాలు కాస్త ముందే రావడంతో వాతావరణంలో మార్పులు కనబడుతున్నాయి. ఏది ఏమైనా 40 రోజుల పాటు తీవ్రమైన ఎండతో ఇబ్బంది పడ్డ ప్రజలు కాస్త చల్లటి వాతావరణం ఏర్పడడంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. నవమాసాలు మోసి కని పెంచిన తల్లి అకాల మృత్యువాత పడడంతో అంత్యక్రియలు చేయడానికి ముందుకు రాకపోగా ఆమె సంపాదించిన డబ్బులు నాకే రావాలంటూ కొడుకు తల్లి మృతదేహాన్ని 4 రోజులుగా ఉంచి దహన సంస్కారాలు చేయకుండా ఉన్న ఘటన సూర్యాపేటలో చోటు చేసుకుంది. ఆస్తి కోసం అమ్మ మృతదేహానికి అంత్యక్రియలు చేయకుండా కర్కోటక బిడ్డలు నిలిపివేశారు. సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలం కందులవారిగూడెంకు చెందిన లక్ష్మమ్మ అనే వృద్ధురాలు అనారోగ్యంతో చనిపోగా ఉన్న ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు కలిసి 21 లక్ష రూపాయలు ఆస్తి, 20 తులాల బంగారం పంచుకున్నారు. తీరా ఆస్తిని మొత్తం పంచుకున్న తదుపరి అంత్యక్రియలు చేసేందుకు తన దగ్గర డబ్బు లేదంటూ కుమారుడు చేతులెత్తేయడంతో మృతదేహం 4 రోజులుగా ఫ్రిడ్జ్లోనే ఉండిపోయింది. కని పెంచి పెద్ద చేసిన తల్లి రుణాన్ని తీర్చుకోకపోగా ఆస్తి పంపకాల కోసం ఆమె కొడుకు కూతుర్లు తగువులాడుకున్న ఘటన పలువురిని విస్మయానికి గురిచేసింది. డబ్బులు ఇస్తేనే తలకొరివి పెడతానని కొడుకు అనడంతో కూతుర్లు ఎవరింటికి వారు వెళ్లిపోవడంతో ఆ తల్లి మృతదేహం 4 రోజులుగా ఫ్రిడ్జ్లోనే ఉండిపోతుంది. చుట్టుప్రక్కల ఉన్నవారు అయ్యో అమ్మ నీకెంత కష్టం వచ్చింది అంటూ కన్నీళ్లు కార్చడం తప్ప చేయూతను మాత్రం ఎవరూ అందించలేదు. ఇలాంటి కొడుకు కూతుర్ల వల్ల సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తించడం పలువురిని ఆలోచింపచేసింది. బంధాల విలువ తెలియని వారితో ఎంత వాదించినా ఫలితం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఇల్లంతకుంట మండలం వంతడుపుల గ్రామంలో ఈ నెల 25న ఇసుక వేలం.
కేంద్రంలోని యూనిఫామ్ స్టిచ్చింగ్ సెంటర్ను పరిశీలించిన టి ఆర్ డి ఓ. జమ్మికుంట వందన అనాథ శరణాలయంలో పరకాల తిరుపతి వర్ధంతి సందర్భంగా అన్నదానం. వీణవంక మండల కేంద్రంలో నేడు ఘనంగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం. వీణవంక మండలం చల్లూరు గ్రామంలో చిరుతల రామాయణం. సూర్యాపేట జిల్లాలో తల్లి అంత్యక్రియలు కొడుకు కూతుర్లు తగాదా. కారు మబ్బులతో గ్రామాలను కుమ్మేసిన మేఘాలు. వాతావరణం చల్లబడడంతో ప్రజల ఆనందం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.